బట్టల మరకలు పూర్తిగా వదిలించే plant based detergent liquid Elem detergent liquid.
అమ్మా, ఎప్పుడు మాట్లాడింది స్వేచ్ఛ?
నా పండు, నా పండు, నా పండు, నా పండు నిన్న మాట్లాడింది.
హ్మ్.
నా పండు నేను తర్వాత ఫోన్ చేస్తా అన్నది నా తల్లి.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఫోన్ చేయలేదు నా తల్లి.
హ్మ్. హ్మ్.
నేను చేస్తే ఫోన్ ఎత్తలేదు నా తల్లి. నా కుంక, నా కోడే, నువ్వేడ కనపడతావు రో? ఏ చెట్ల పొంటి చూడాలి రో, ఏ గుట్టల పొంటి చూడాలి రో? నా గుండె వలిగిపోతుందిరా.
అమ్మ, ఏమన్నా బాధ ఉన్నట్టు గాని, నాకు కష్టమైతుంది అని గాని ఏమన్నా చెప్పిందా?
ఏం అలాంటివి నాకేం చెప్పలేదండి.
హ్మ్. రోజు జాబ్ పోతుందా?
రోజు పోతుంది, ఆ రోజు కూడా పోయింది.
పోయిందా?
మేము ఫోన్ చేసినప్పుడు ఆఫీస్లో
హ్మ్.
వచ్చిన తర్వాత ఫోన్ చేస్తా అక్క అన్నది.
హ్మ్.
సరే అన్న.
హ్మ్.
ఇక నైట్ అయింది, నేను చేస్తే ఎత్తలేదు,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎత్తలేదు.
హ్మ్. హ్మ్.
ఎత్తకుంటే అలిగింది అనుకున్నా నేను.
హ్మ్.
ఎప్పుడైనా అట్లనే చేస్తుంది అప్పుడప్పుడు అని అట్లా అనుకున్నా, కానీ ఇట్లా చేస్తుంది అనుకోలేదు.
హ్మ్. ఇప్పుడు ఈ పూర్ణచందర్ ఎవరు? మీరు చూసిండ్రా? మాట్లాడిండ్రా?
నేను మాట్లాడలేదు, ఆమెకే తెలుసు.
హ్మ్. హ్మ్.
నేను మాట్లాడలేదు.
హ్మ్. ఇప్పుడు ఉంటున్న ఇల్లు ఎన్నేళ్ల క్రితం నుంచి ఉంటుందమ్మా?
4 years, 5 years, 5 years.
4 years, 5 years నుంచి ఉంటుంది. ఓకే. హ్మ్. ఎవరు ఉంటుండే మరి తనతోని?
పాప పాప ఉంది.
పాప ఒక్కతే ఇగ. తను పాప అంతే, వాళ్ళిద్దరేనా?
తను పాప ఫ్రెండ్స్.
హ్మ్.
అప్పుడప్పుడు మేము వస్తాం, అప్పుడప్పుడు వాళ్ళ అమ్మ నాన్న వస్తుంటారు.
హ్మ్. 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 మీరు ఏడుంటారమ్మా?
మేము నల్గొండ డిస్టిక్ నకిరేకల్ అండి. మా దగ్గరనే పెరిగింది చిన్నప్పటి నుంచి.
ఓకే. హ్మ్.
4
అచ్చా! మీరు ఓకే.
4 నెలల పాప.
ఆ!
వాళ్ళ ఉద్యమంలోకి వెళ్ళిపోతే మా దగ్గర ఇచ్చిపోయారు. మేమే పెంచినాం, మేమే ఇంతదాన్ని చేసినాం.
హ్మ్.
మా పేరు నిలుపుకోలేదు, మా పేరు నిలపకపోయే.
కానీ చాలా ధైర్యంగానే ఉంటుంది గదా స్వేచ్ఛ.
చాలా ధైర్యంగా ఉంటుంది అమ్మాయి. ఆమె అట్లా చేసే మనిషి కాదు. మరి ఎట్లా జరిగిందో ఏమో తెలియదు.
హ్మ్.
ఆమె అట్లా చేసుకోదు, అప్పటికీ చేసుకోదు.
హ్మ్. స్వేచ్ఛని లాస్ట్‌లో మీరెప్పుడు చూసిర్రు? ఎప్పుడు మాట్లాడిండ్రు?
స్వేచ్ఛ నాకు 26 నాడు మధ్యాహ్నం నాకు ఫోన్ చేసింది.
హ్మ్.
నాన్న పూర్ణచంద్ర నేను విడిపోతున్నాము, నువ్వు వెంటనే వచ్చి మాట్లాడాలి నాన్న అని నాకు మధ్యాహ్నం ఫోన్ చేసింది. 26 నాడు మధ్యాహ్నం. నేను మీటింగ్లో ఉండింటి, కొద్ది కొద్ది నిమిషాలు ఆగుబెట, నేను మీటింగ్ అయిపోగానే నేను వచ్చేస్తాను అని అంటే మళ్ళీ ఫోన్ చేసి లేదు నాన్న నువ్వు వెంటనే రావాలా అని అనే వరకు నేను వెంటనే ఇంటికి పరిగెత్తినాను. పరిగెత్తి వరకు ఏంటంటే నాన్న నేను డ్యూటీకి పోవాలా, నువ్వు పూర్ణచంద్రతో మాట్లాడు అని అంటే, వద్దు బేట నువ్వు ఉండాలా, నువ్వు లేకుండా నేను మాట్లాడను, నేను సింగిల్గా మాట్లాడా, ఉండు బేట నేను వచ్చేస్తున్నా ఉండు అని అంటే ఉన్నది. ఉన్న తర్వాత ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్ళిన తర్వాత నా కూతురుతో సపరేట్గా మాట్లాడాను. ఏంటమ్మా ఏముంది అంటే, నాన్న గొడవలు అవుతున్నాయి బాగా, ఇక మేము కలిసి ఉండలేము, నేనైతే కలిసి ఉండలేను, నేను కరాఖండిగా చెప్తున్నా, నువ్వు ఆయనతో మాట్లాడేటప్పుడు మళ్ళీ కలిసి ఉండేటట్టు మాత్రం నువ్వు మాట్లాడద్దు నాన్న అని చెప్పేసింది. చెప్పగానే తర్వాత బయట వచ్చి ఆయన పూర్ణచంద్రరావు బయట ఉన్నాడు. బయటకు వచ్చేసి బయట కూర్చొని మాట్లాడుతున్నాము. ఇక మేము పూర్ణచంద్ర ఎంబడ ఒక ఆయన ఫ్రెండ్ అంట, ఫ్రెండ్ ఉన్నాడు, ఆయన పేరు నాకు తెలియదు. బయట కూర్చొని మాట్లాడేటప్పుడు మా కూతురు కూడా వచ్చి బయట కూర్చున్నది. ఇక వాడు నాతో మాట్లాడుతూనే ఏంటంటే, వాడు మేము 5 సంవత్సరాల నుండి కలిసి జీవిస్తున్నాము, నేను 3 సంవత్సరాలు ఆమె వెంటబడి వెంటబడి నేను ఏంటంటే ఆమెను కలిసి జీవించడానికి ఒప్పించుకొని మేమిద్దరం కలిసి ఉంటున్నాము అని చెప్పిండు. 4 సంవత్సరాల నుండి సపరేట్ రూమ్ తీసుకొని ఉంటున్నారు,
వాళ్ళిద్దరు కలిసే ఉంటున్నారు.
కలిసే ఉంటున్నారు. అయితే వాడు ఏంటంటే ఈమెతోని కలిసి ఉండడము వాళ్ళ ఫ్యామిలీ తెలవగానే ఫ్యామిలీలో చాలా గొడవలు జరుగుతున్నాయి. ఆమె కూడా భార్య ఊరుకుంటలేదు, ఏ భార్య ఊరుకుంటుంది, ఊరుకోదు. ఆమె ఏడవడం చేయడం, ఆమె కూడా నేను సూసైడ్ చేసుకుంటాను అనడము అవన్నీ జరుగుతున్నాయట అక్కడ. తర్వాత వాళ్ళ భార్య అక్కడ బంధువులు వచ్చి కూడా వీళ్ళు కొట్టిండ్రు అని వాడు మొన్న ఆయన చెప్పిండు నాకు. వాళ్ళు నన్ను బాగా కొట్టిండ్రు, నన్ను టార్చర్ పెడుతున్నారు, నేను బంధువులతోని వాళ్ళతో కూడా నేను ఏది వాళ్ళు అడిగే వాటికి నేను చెప్పలేకపోతున్నా, నాకు చాలా కష్టమవుతున్నది, అయినా కూడా నేను కలిసి ఉంటున్నా. ఉన్నప్పటికీ కూడా ఏంటంటే మళ్ళీ మా ఇద్దరి మధ్యలో గొడవలు అవుతూ ఉన్నాయి. ఇక ఇక మేము ఇప్పుడు ఇక ఉండలేము అని అనేసి వాడు చెప్పిండు. వాడు చెప్పుతూనే వాడు అట్లా చెప్పి తర్వాత ఇక నేను వాడిని అన్న మందలించిన, నువ్వు డబ్బు చూసుకొని మదం ఎక్కిన వాళ్ళు లెక్క వ్యవహరిస్తున్నావు, నీకంటే డబ్బు ఉన్నోళ్ళు చాలామంది ఉన్నారా, నీ డబ్బు అందరికి వేరే వాళ్ళ లెక్కలోకి తీసుకుంటే లెక్కలోకి రాదురా, నువ్వు డబ్బు మదం ఉందని ఎంతమంది జీవితాలను నాశనం చేస్తావురా, ఎంతమంది అమ్మాయిలను నాశనం చేస్తావురా, నీ చరిత్ర అంతా తెలుసురా నాకు. కానీ నేను మాట్లాడుతున్నట్టు నా కూతురు వద్దన్నది, నువ్వు మాట్లాడుతుంటే నాన్న నేను చనిపోతాను అని అన్నట్టు నేను ఆగినాము.
అంటే మన స్వేచ్ఛకి 2 మ్యారేజెస్ కదా.
అవును, ఫస్ట్ ఒక మ్యారేజ్ అయింది. అది మేము సీడీలు క్యాసెట్లు తెలంగాణ తర్వాత విప్లవం తయారు చేసేవాళ్ళము.
అక్కడ మాధవనగర్ అంటేనేమో అక్కడ స్టూడియో ఓనర్ కొడుకు ఆపరేటరు. ఇక్కడ వీళ్ళు పోయినప్పుడు ఆయన ఇంటర్మీడియట్ చదివి ఉండి ఈమె డిగ్రీ చేస్తుంది. అప్పటికి సెకండ్ ఇయర్లో ఏమో ఉన్నది. ఆయనను ఇష్టపడ్డది. ఇష్టపడితే మేము చెప్పినాము, బిడ్డ నీకు తగడు, నువ్వు జర్నలిజం చేస్తున్నావు, నువ్వు పబ్లిక్లోకి పోయేటోడు, ఆయన ఉదయం నుండి సాయంత్రం దాకా స్టూడియోలో ఉంటాడు, అట్లా ఉండేటోనికి నేను కుదరదమ్మా, నువ్వు ఒకవేళ చేసుకుంటా అంటావా, నువ్వు పీజీ కంప్లీట్ అయినాక నీ కాలమే నువ్వు నిలబడ్డ తర్వాత చేసుకోవాలి బిడ్డ, ఇప్పుడు తగదు అని చెప్పితే వినకుండా ఇంట్లోకి వెళ్ళి పారిపోయి అని చేసుకున్నది. చేసుకున్న తర్వాత ఒక 15-20 రోజులు వెతికి వెతికి ఇక నేనైతే అడ్డం పడిపోయినాను. ఇక తర్వాత అడ్రస్ తెలిస్తే నేనే రప్పించేశాను. వాళ్ళు సపరేట్గా రూమ్ తీసుకొని ఉండరు. మళ్ళీ వాళ్ళ తండ్రి, పిల్లల తండ్రి ఇక నేను వాడిని చంపేస్తానని మాట్లాడిండంట. అయితే అక్కడ స్టూడియోలో ఆపరేటర్ ఈ వాడే, వాడు లేకుండా స్టూడియో నడవదు. స్టూడియో మూతపడ్డది. మూతపడితే మళ్ళీ తండ్రి వాడు నా ఇంటికి రావద్దు కానీ స్టూడియోకి వస్తే నేను వాడికి జీతం ఇస్తా అని అంటే, మరి పోవన్నా మామయ్య అని అంటే పో అని చెప్పినాం. ఎందుకంటే రిలేషన్ అవుతుంది, పెరుగుతుంది, పో అని అంటే అట్లా కొంతకాలం పోయిండు. వాడు స్టూడియోకి పోతుండే, మా కూతురు ఏమో ఇది కాలేజీకి పోతుండే. అట్లా కొన్ని రోజులు గడిచిన తర్వాత వాడే మొదలు పెట్టిండంటే, ఇక నువ్వు పంజాబ్ డ్రెస్సులు వేసుకోవద్దు, నువ్వు బయట తిరగద్దు, నువ్వు ఇంట్లోనే ఉండాలా, నేను సంపాదిస్తున్నా కదా అని చెప్పేసి వాడు ఈ విధంగా వేధింపులు మొదలుపెట్టిండు. అట్లా వేధింపులు పెట్టే వరకు ఇద్దరి మధ్య మనస్పర్ధలు వచ్చినాయి. ఆమె ఏంటంటే చాలా టార్చర్ అయింది వాడి వేధింపులకు. ఏం చేస్తాడో రాత్రి కూడా భయపడుతూ కాలం గడిపింది. మాతో చెప్పలేదు, ఎందుకంటే ఎదిరించిపోయింది కదా, ఏం చెప్పుకోవాలనేది మాతో చెప్పలేదు. కొన్ని రోజులకు వాడేంటంటే, మామయ్య మీ బిడ్డ నాతో చక్కగా ఉండలేదు అని చెప్పితే అప్పుడు ఏం జరిగిందంటే ఆమె అనుభవించిన నరకం అంతా కూడా చెప్పేసింది.
చెప్పింది.
చెప్పడంతో ఇక ఉండే లాభం లేదు, విడాకులు తీసుకుంటానంటే తీసేసుకొని విడాకులు చట్టబద్ధంగా విడాకులు తీసుకున్నాం.
అయినాయి.
అయింది. అయిన తర్వాత మళ్ళా ఇది వనితా ఛానల్లో పనిచేసింది. అదే ఛానల్లో క్రాంతి కిరణ్ అంటే ఆయన అందులోనే పనిచేసిండు. అక్కడ వాళ్ళిద్దరికి మళ్ళీ ఇష్టపడ్డారు. ఇష్టపడేది ఏంటంటే మళ్ళీ మేము మీ అమ్మ నాయనలు అడుగుతాము అని చెప్పేసి వాళ్ళ అమ్మ నాయనలు అడుగుతాం, వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. వాళ్ళది మహబూబాబాదు. ఒప్పుకున్న తర్వాత సింపుల్గా మహబూబాబాద్లోనే మ్యారేజ్ అయింది.
మ్యారేజ్ అయింది.
మ్యారేజ్ అయిన తర్వాత సపరేట్గా రూమ్ తీసుకొని ఉన్నారు. ఓ పాప పుట్టింది. పాప పుట్టిన తర్వాత ఇక మళ్ళీ వాళ్ళకు చిన్న గొడవలు. ఇక ఆయన కొంచెం షార్ట్ టెంపర్ మనిషి. ఒకసారి రెండుసార్లు కొట్టిండు. కొడితే చెవులకెళ్ళి రక్తం వచ్చింది. తను ఆడుకున్నాడు. వాడి మూలంగానే మా కూతురు చచ్చింది. వాడిని ఖచ్చితంగా ఏంటంటే ఏది ఇన్వెస్టిగేషన్ చేసి చట్టబద్ధంగా శిక్షించాలనే డిమాండ్తోనే మేము
స్వేచ్ఛ ఫోన్లో ఏముండొచ్చు సార్? ఫోన్లో ఏముండొచ్చు?
ఫోన్లో ఏమో వాడితో కలిసి తిరిగిన జస్ట్ ఒక 5 days before వాళ్ళు టూర్కి వెళ్ళి వచ్చిండ్రు. వాడు ఖానాపూర్లో విల్లా కడుతున్నాడంట. ఆ విల్లాలో చెట్లు కొరకు నాటడానికి కొరకు మా కూతురు వాడు తర్వాత వాడి ఫ్రెండ్స్ ఇద్దరు కలిసి నలుగురు పోయి 4 రోజులు పోయి మొక్కలన్నీ ఏదో పర్చేజ్ చేసుకొని వచ్చిండ్రు. వచ్చిన 2 రోజులకే ఇది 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 జరిగింది అన్నట్టు. అట్లా దానికి ఇక ఏమనుకున్నాము అన్న ఆమె అక్కడి ఫోటోలు పెట్టింది. వచ్చిన తర్వాత కూడా ఏంటంటే నేను హ్యాపీగానే ఉన్నా అని చెప్పేసి చెప్పినట్టు మరి మా భార్యతో చెప్పిందో ఎవరితో అట్లా కూడా చెప్పింది అన్నట్టు. అట్లా అది అది అలా పర్లేదు, అవసరం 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 లేదు అట్లా అది ఇది జరిగింది అట్లా. ఇక నేను
ఇప్పుడు పూర్ణచందర్ ఏడున్నాడో చెప్పిరా పోలీసు?
పూర్ణచందర్ కొరకు వాళ్ళు పోలీసులు అడిగాము. రాత్రే మేము ఇంటికి వెళ్ళాము. ఇంటికి వెళ్తే ఇంటికి మొత్తం తాళం వేసి వెళ్ళిపోయారు. వాడు ఇప్పుడు ఎక్కడ ఉండో తెలియదు, ఖచ్చితంగా వెతికి పట్టుకుంటాము అని ఉదయం మాకు చెప్పారు వాళ్ళు.
ఎక్కడ ఉంటారు సార్ పూర్ణచందర్ అనేది?
వాడు ఎక్కడికి వెళ్ళి ఇప్పుడు తల దాచుకున్నాడో తెలియదు. వాడు వాడు ఉండడం ఇక్కడ ఉప్పల్లో ఉంటాడు.
అసలు ఉండడం ఎక్కడ ఉంటాడు ఇక్కడ?
ఉప్పల్లో సొంత ఇల్లు ఉన్నది. భార్య, పిల్లలు, తల్లి ఇక్కడ ఉప్పల్లోనే ఉంటారంటారు. తండ్రి వేరే దగ్గరే ఉద్యోగం చేస్తాడు.
పోరాటాల కుటుంబం నుంచి వచ్చినటువంటి స్వేచ్ఛ చిన్ననాటి నుండే అనేక సమస్యలను ధైర్యంగా ఎదుర్కొని దాదాపు 18 సంవత్సరాల జర్నలిజంలో నిష్పక్షపాతంగా ఎన్నో వెలుగు తీయడం, ఎవరైనా అధైర్యపడితే దగ్గరుండి ధైర్యం చెప్పినటువంటి స్వేచ్ఛ, మరి ఆమె ఈరోజు ఇలా ఆత్మహత్యకు పాల్పడడం అనేది చాలా దురదృష్టకరం. ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా ఖచ్చితంగా మహిళలకు ధైర్యం చెప్పేటట్లు, ఒక భరోసా ఇచ్చేటట్లు, సమస్య ఏదైనా సరే ధైర్యంగా ఎదుర్కొనేటట్లు మరి అందరూ కూడా కల్పించాల్సిన అవసరం ఉంది.
ఒక సమాజంలో స్ఫూర్తినిచ్చేటువంటిది. స్వేచ్ఛ ఈరోజు ఈ స్థితికి రావడానికి గల కారణాలు అయితే మనం వెలికి తీసుకోవాలి. నేనైతే నా చేతిలో పెరిగినటువంటి బిడ్డ దూరం అయింది అని అంటే నేను నమ్మలేని పరిస్థితిలో ఉన్నాను. మేమంతా కూడా స్వేచ్ఛ వల్ల అమ్మ నాన్న మేమంతా కూడా ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రజలలో ఉండి పనిచేసినటువంటి ఒక సామాజిక కోణం నుంచి వచ్చినటువంటి వాళ్ళం. ఆ కుటుంబం నుంచి వచ్చినటువంటి స్వేచ్ఛ చాలా ఇన్స్పైర్ సమాజానికి. ఆమె మాట్లాడే ప్రతి మాట కానీ, ఆమె రాసే ప్రతి రాత కానీ ప్రతిదీ కూడా సమాజానికి, అదేవిధంగా మహిళల్ని ఇన్స్పైర్ చేసేటువంటిది, మహిళల్ని ప్రభావితం చేసేదిగా ఉంటుంది. అట్లాంటి స్వేచ్ఛ ఈ మధ్యలో ఈ రకంగా చనిపోవడానికి అంటే ఎన్నో బలమైనటువంటి కారణాలు ఉంటే తప్ప ఆ స్థితికి పోదు. ఎందుకంటే చాలామంది మహిళలకు ధైర్యాన్ని ఇచ్చేటువంటి అమ్మాయి మేము ఊహించలేకపోతున్నాం. కాబట్టి ఈమె చావుకు కారణమైనటువంటి కారణాలు ఏవైనా అవి వెలికితీసి భవిష్యత్తులో ఇట్లాంటి సంఘటనలు జరగకుండా ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి, విచారణ జరపాలని చెప్పేసి నేను కోరుతున్నాను.
మరణం వెనుక ఏదో జరిగిందని తప్పకుండా ఆ మరణం వెనుక ఏముందో శోధించాలి, తీయాలి. తప్పకుండా దీని మీద విచారణ జరిగి భవిష్యత్తులో స్వేచ్ఛలాగా ఎవరు కూడా ఇటువంటి మరణాలకు తావు లేకుండా చూడాలని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
స్వేచ్ఛ ఒక విప్లవ నేపథ్యం కలిగినటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి అమ్మాయి. చిన్నప్పటి నుంచి కూడా తన బాల్యమంతా నకిరేకల్లో మా మధ్యనే జరిగింది. మేము రెగ్యులర్గా కలిసేవాళ్ళం. ఆ తర్వాత పై చదువులకు హైదరాబాద్కి వచ్చిన తర్వాత ఆ చదువుల తర్వాత టీవీలో యాంకర్గానో, News రీడర్గా, ఆ తర్వాత రైటర్గా అట్లా తన ప్రస్థానం అంతా కొనసాగింది. తను వాస్తవంగా చాలా ధైర్యవంతురాలు. స్వేచ్ఛ మరణం నిజంగా ఇప్పటికీ కూడా మాకెవరికీ మింగుడు పడడం లేదు. ఈరోజు ఒక్క మాటలో చెప్పాలంటే అమ్మాయిల యొక్క బలవన్మరణాలన్నీ కూడా ఆత్మహత్యలు అనే కంటే హత్యలుగానే మనం చూడాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ స్వేచ్ఛ ఇట్లా కావడానికి గల కారణాలు ఏ ఉన్నప్పటికీ కూడా వాటిని వెలికి తీయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ పూర్ణచందర్ అనేటువంటి వ్యక్తికి కఠినమైనటువంటి శిక్ష కూడా పడాల్సినటువంటి అవసరం ఉన్నది. అట్లనే మరొక స్వేచ్ఛలాగా మరొక చావు అనేటువంటిది కనబడకుండా ఉండే విధంగా ఒక సామాజిక బాధ్యతగా ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సమాజంలో నెలకొన్నటువంటి ఈ పరిస్థితుల మూలంగా స్వేచ్ఛ మీద కూడా ప్రభావితమైనటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. వాస్తవానికి స్వేచ్ఛ పిరికిది కాదు, ఆత్మహత్య చేసుకునేంత పిరికిదైతే కాదు. అందుకనే మాకందరికీ కూడా ఏ ఒక్కరికి ఒక్క మాట, మాకెవరికి ఒక్క మాట చెప్పుకున్నా దానికి సంబంధించినటువంటి అంశంలో ఎవరమైనా సరే చావకుండా ఆపగలిగేటువంటి అవకాశం ఉండేదేమో అనేటువంటిది మాకందరికీ అనిపిస్తున్నటువంటిది. ఎందుకంటే మా చేతుల మీద పెరిగినటువంటి అమ్మాయి ఇవాళ విగత జీవిగా ఆ రకంగా, సరే సహజ మరణం అనేటువంటిది ఎవరికైనా సహజమే, కానీ ఇది ఒక బలవన్మరణం. ఇది ఇట్లాంటి మరణాలు మరొక అమ్మాయికి రాకుండా ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ రకంగా ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుందని మేము కోరుతా ఉన్నాం.
మా అమ్మాయి స్వేచ్ఛ మామూలుగా మహిళలంటే అణిగి మణిగి ఉండాలి, జీ హుజూర్ అని ఉండాలి అనేటటువంటి ఆలోచన లేదా మీకు? ఏదైనా సవాల్ చేసేటటువంటి ఒక ఆలోచనతోనే ఉండేది. ఎవరి దగ్గరైనా కానీ ఒక పులి పిల్లలాగా మాట్లాడేది, ఒక సింహంలాగా దూసుకుపోయేది ఆమె. అట్లాంటి ఆమెను పూర్ణచందర్ బాదావత్ అనేటటువంటి ఒక కల్చరల్ ప్రోగ్రామ్స్ చేసేటటువంటి టీ న్యూస్లా సంతోష్ ఎంపీ సంతోష్ కుమార్కి ఒక పిఏగా నేను ఉంటున్నా. గ్రీన్ ఇండియా ఛాలెంజ్ కోటీశ్వరుణ్ణి, నీకెన్ని కావాలంటే అన్ని చేసేస్తా, నీకు విల్లాలు కట్టిస్తా, నిన్ను నేను మినిస్టర్ని అయితా అని చెప్పేసి రాజకీయ పార్టీ ప్రోద్బలంతోని ఒక డబ్బు మదముతోని నా బిడ్డను ట్రాప్లో పెట్టేసి నా బిడ్డకు అలాంటి హత్య చేసిండు పూర్ణచందర్ బాదావత్. ఆయనను కఠినంగా శిక్షించాలి అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఇంకా ఏ మహిళలను, చాలా మంది మహిళల్ని ఆయన చాలా మంది ట్రాప్లో పెట్టి ఆయన చాలా మంది జీవితాలను నాశనం చేసిండు. కాబట్టి ఏ రాజకీయ ప్రోద్బలం ఉన్నా సరే మొత్తం జర్నలిస్టులంతా కూడా మీకు ఒక జర్నలిస్టు సింహమే అందరికీ క్లాసులు చెప్పేది, మహిళా జర్నలిస్టులకు మీటింగులు పెట్టి క్లాసులు చెప్పేది, వాళ్ళు పరిష్కారం చెప్పేది. ఆమె ఎన్నెన్ని పుస్తకాలు చదివింది, నేను కూడా చదవలేదు అన్ని పుస్తకాలు. ఆమె అమ్మా నువ్వెందుకు భయపడతావు, నేను అన్ని నాది నేను చూసుకుంటా కదా అని చెప్పేసి నాకే ధైర్యం చెప్పినటువంటి ఆ అమ్మాయిని మొత్తం ట్రాప్ చేసి ఆమె జీవితాన్ని ముగించేలా వాడు చేసిండు. వాడే హంతకుడు, వాడు హంతకుడు అని చెప్పేసి వాడిని కేసు పెట్టి వాడిని శిక్షించాలి, వాడిని జైలుకు పంపాలి. ఇంకా వానికి మద్దతు ఇచ్చినటువంటి ఎవరైనా ఉన్నా సరే వాళ్ళందరినీ కూడా శిక్షించాలని చెప్పేసి అలాంటి వాళ్ళ పట్లన అందరూ మహిళలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి, మెలకువతోని ఉండాలి. ఎంత ధైర్యం ఉన్నా సరే వాళ్ళను కూడా ట్రాప్లో పెట్టేటటువంటి తెలివిపరులు, మోసకారులు ఈ పితృస్వామిక సమాజంలో ఉన్నారు. కాబట్టి అందరు కూడా అలర్టుగా ఉండాలి, మెలకువగా ఉండాలి. ఆమె ఎప్పుడు కూడా ఎవరికి తల వంచలేదు ఆమె. కాబట్టి ఆమె అంటే చాలా మందికి కోపం ఉంటుంది, అమ్మో ఆమె అంటే ఇట్లా మాట్లాడేస్తుంది అని చెప్పేసి. అందుకోసమే ఎవరైనా సరే మాట్లాడే దాంట్లో మనము ముందుకు పోవాలి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.